ఈరోజు 12వ వార్డులో ప్రచారం చేయడం జరిగింది. కార్పొరేటర్ క్రాంతి, నవీన్, అలాగే రాజ్దార్ ఖాన్, బన్నీసు, తర్వాత సత్యరాజు, ఇంకా చాలామంది కలిసి ఈరోజు ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ఈ వార్డు చాలా సానుకూలంగా ఉంది. చాలామంది ఓపెన్గా చెప్తున్నారు, మాకు జగనన్న సంక్షేమ పథకాలు అందాయి, జగనన్నను మళ్ళీ గెలిపించుకుంటాము, ఒక మంచి విద్యావంతుడు అభ్యర్థిగా వచ్చినాడు, ఒక ఐఏఎస్ అధికారి వచ్చినాడు, ఆయనను కూడా తప్పకుండా గెలిపించుకుంటాం అనేటువంటిది ప్రతి ఇంట్లో చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇంతవరకు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రతి ఇంటికి 5-6 లక్షల రూపాయలు సంక్షేమం అందేలాగా చేయడం చాలా గొప్ప విషయము. కాబట్టి ఈరోజు ఎక్కడ చూసినా జగనన్నే మళ్ళీ రావాలి, జగనన్నే కావాలి అంటున్నారు. మళ్ళీ జగనన్న వస్తే అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు తీసుకుపోతాడు. చంద్రబాబు నాయుడిని 14 సంవత్సరాలు చూసాము, చెప్పినది ఏది చేయలేదు, అన్ని మోసమే చేశాడు. జగన్ మోహన్ రెడ్డి గారు ఏది చెప్పాడో అది తూచా తప్పకుండా చేసి మాట నిలబెట్టుకున్నాడు. కాబట్టి రాజన్న బిడ్డను మళ్ళీ గెలిపించుకుంటాము, మా బ్రతుకులు బాగు చేసుకుంటామని యువకులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా జగనన్న నాయకత్వం కోరుకుంటున్నాడు. రేపు రాబోయే ఎన్నికల్లో ముచ్చటగా మూడోసారి కొండారెడ్డి బుర్జు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. దీంట్లో మహిళలు కూడా మాకు జయలక్ష్మి వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు.